అందరికీ జయభీం మిత్రులారా మిత్తులార పల్నాడు జిల్లా నసరాపేట మండలం గోనపూడి గ్రామంలో రెండు వేల ఇరవై రెండులో నమ్మక రమేష్ అనే వ్యక్తి మీద అదే గ్రామానికి చెందిన వారు దాడి చేయగా అతనికి తల్లో మేజర్ మూడు సార్లు మేజర్ ఆపరేషన్ జరిగి తల్లో పది సెంటీమీటర్ల హోల్ ఉంది ఆ దాని నిమిత్తం గతంలో మేము రూరల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ అయ్యిగా ఆ కంప్లైంట్ అది ఒక పెద్ద కేసు అయిన తర్వాత ఈరోజు ఆ కేసు హీరింగ్కి వచ్చింది ఆ కేసు హీరింగ్కి వచ్చినప్పుడు వాళ్ళు ఇతనితో సంప్రదింపులు జరపాలి సంప్రదింపులు జరపకుండా బెదిరింపుల ధోరణతో రాజీ పడబోతు నేను చంపేస్తామని చెప్పేసి అతని మీద గతంలో మూడు సార్లు దాడి చేశారు మన గురువారం ఇరవై ఒకటో తారీఖు గోనపూడి అతని గ్రామంలో అతని ఇంట్లో ఉంటే సుమారు ఒక యాభై మంది అదే గ్రామానికి చెందిన వారు ఆ కేసులో ఉన్న నిందితులతో నిందితులు కాక వాళ్ళ బంధువులంతా కలిసి ఒక యాభై మంది అతని ఇంట్లో ఉన్నవాడిని లాక్కొచ్చి కొట్టి మారణాదాలతో దాడి చేయగా అతనికి ఇక్కడ దెబ్బలు తగిలి గొంతు కింద దెబ్బలు గొంతు కింద తర్వాత ఈ గోడ కింద దెబ్బలు తగిలి దెబ్బలు తగిలిన తర్వాత ఇతను ప్రాణభయంతో పోలీసు వారికి ఫోన్ చేస్తే నసరాపేట రూరల్ పోలీసు వారికి ఫోన్ చేస్తే పోలీసు వారు ఇతను తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి ఏదైతే దాడి చేశారో ఆ దాడి చేసిన వ్యక్తుల్ని ఆన్లైన్ అక్కడ నసరాపేట ఏరియా హాస్పిటల్కి వెళ్ళి ఇతని మీద కంప్లైంట్ పెట్టించే ప్రయత్నం చేశారు ఇలాంటి నీచమైన చర్యలు మానుకోవాలి మేము చట్టాన్ని గౌరవించే వ్యక్తులుగా రాజ్యాంగం మీద ఉన్న గౌరవంతో పోలీసుల మీద గౌరవంతో మేము ఇప్పుడుదాకా సైలెంట్గా ఉన్నాం దాడికి ప్రతిదాడి చేయటం పెద్ద సమస్య కాదు చర్యకు ప్రతిచర్య చేయడం పెద్ద సమస్య కాదు ఈ విషయం మీద పోలీసులు విచారణ చేసి నమ్మిక రమేష్పై దాడి చేసిన వ్యక్తులపై చర్యలు తీసుకోకపోతే మేము కూడా దాడికి ప్రతిదాడు చేస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాను జై జై జయవార్ జేబీఎస్